ప్రముఖ సింగర్ మంగ్లీ బర్త్డే పార్టీ హైదరాబాదులో హాట్ టాపిక్గా మారింది. ఆమె పుట్టినరోజు సందర్భంగా మంగళవారం రాత్రి తన స్నేహితులకు పార్టీ ఏర్పాటు చేశారు. చేవెళ్లలోని త్రిపుర రిసార్ట్లో ఈ బర్త్డే పార్టీ జరిగినట్లుగా సమాచారం. పక్కా సమాచారం అందుకున్న పోలీసులు త్రిపుర రెస్టారెంట్పై దాడులు నిర్వహించి భారీగా విదేశీ మద్యం స్వాధీనం చేసుకున్నారు.
చేవెళ్ల త్రిపుర రిసార్ట్స్లో రాత్రి మంగ్లీ పుట్టినరోజు పార్టీ జరిగింది. ఈ పార్టీకి చిత్ర పరిశ్రమకు చెందిన పలువురు సెలబ్రిటీలు కూడా వెళ్లారు. దివి, కాసర్ల శ్యామ్, రచ్చ రవి, సింగర్ ఇంద్రావతి పార్టీలో పాల్గొన్నారు. ప్రముఖ ఫోక్ సింగర్ మంగ్లీపై కేసు నమోదైంది. అనుమతి లేకుండా బర్త్డే పార్టీ నిర్వహించిన కారణంతో పోలీసులు ఆమెపై కేసు నమోదు చేశారు. మంగ్లీ తన పుట్టినరోజు సందర్భంగా మంగళవారం రాత్రి చేవెళ్ల త్రిపుర రిసార్ట్స్లో తన స్నేహితులకు పార్టీ ఇచ్చారు. ఈ పార్టీకి చిత్ర పరిశ్రమకు చెందిన పలువురు సెలబ్రిటీలు కూడా వెళ్లారు. దివి, కాసర్ల శ్యామ్, రచ్చ రవి, సింగర్ ఇంద్రావతి పార్టీలో పాల్గొన్నారు. ఈ క్రమంలో పోలీసులు రిసార్ట్పై దాడులు నిర్వహించారు. దామోదర్ అనే వ్యక్తి గంజాయి తీసుకుంటూ పట్టుబడ్డాడు. పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. విదేశీ మద్యాన్ని సైతం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనుమతి లేకుండా డీజే ప్లే చేసినందుకు డీజేని సీజ్ చేశారు. అనుమతి లేకుండా బర్త్డే పార్టీ నిర్వహించినందుకు మంగ్లీపై పోలీసులు కేసు నమోదు చేశారు. మంగ్లీతో పాటు త్రిపుర రిసార్ట్స్ జీఎం శివరామకృష్ణపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు.